గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో నిదిరించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. ఊరంతా నిద్రపోతుంది, కానీ నాకు మాత్రం నిద్ర రావటం లేదు. మనసు పొరల్లో దాగి ఉన్న జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. చిన్నప్పటి జ్ఞాపకాలు, చిన్నప్పటి స్నేహితులు, చిన్నప్పుడు తిరిగిన ప్రదేశాలు, చిన్నప్పటి అనుభవాలు అన్నీ గుర్తుకు వస్తున్నాయి. అందరికీ గుర్తుకు రావాలి, మళ్ళీ మళ్ళీ గుర్తుకు రావాలి. ఎందుకంటే జ్ఞాపకాలు గుర్తుకు వచ్చే కొద్దీ మన మెదడు రీఛార్జ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?